హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు గార్డెన్లో వచ్చేసి ఇక్కడ కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి కదా, ఇక్కడ వీటి కింద అయితే నేను ఇలా రాడ్స్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే మొత్తం నేను కొంచెం పెయింట్ వేద్దాము, కొంచెం టెర్రస్ మొత్తం కొంచెం ఇంకా కొంచెం డెకరేషన్గా బొమ్మలు కూడా అవన్నీ వేద్దాము అనుకుంటున్నా. ఆల్రెడీ ఇక్కడ సైడ్ బొమ్మలు ఉన్నాయండి, నేను కానీ అప్పుడు కొంచెమే వేశాను, ఫుల్గా అయితే వేయలేదు వాల్కి. ఇప్పుడే వేద్దామనేసి తీస్తున్నానండి. ఈ వంకాయ చెట్టు చూడండి, పెట్టి కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఇది అసలుకి ఒక్క కాయ కూడా కాయలేదు. సరే ఏంటా అని చూద్దాము అనేసి ఈ కొమ్మనైతే చూస్తున్నాను. ఇంకా పూతలతో వస్తున్నాయి కానీ కాయలైతే రావట్లేదు. ఇంకా మేబీ దీనికి ఏమైనా పెస్టిసైడ్స్ ఏమైనా ఉండొచ్చు అనేసి ఇంకా వీటిని అయితే తీస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా ఈ మొక్కనైతే తీసేస్తాను. ఇంకా ఇందులో ఎందుకు పెరగట్లేదు అనేసి కొంచెం డౌట్గానే ఉంది. సరేలే అనేసి తీసి చూస్తే చూడండి ఎన్ని నెమటోడ్స్ ఉన్నాయో చూడండి. ఇది ఒక పెస్టిసైడ్ అండి, ఇది ఒక నులి పురుగు లాంటి చిన్న మన కంటికైతే అసలు కనిపించదనమాట. అలాంటి పురుగు ఈ వేర్ల ద్వారా అయితే అటాక్ అవుతుందండి. చూడండి ఎన్ని ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇలా వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి, పచ్చిమిర్చి మొక్కలకైతే ఎక్కువగా వస్తాయి. ఈ మొక్క అంటూ ఏం లేదండి, అన్ని మొక్కలకైతే అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. ఈ మొక్క నేను పెట్టి కూడా చాలా రోజులైంది, ఒక్క కాయ కూడా కాయలేదు. ఏంటి అసలుకి అని చూస్తే చూడండి ఇలా బుడపలు బుడపలుగా ఉన్నాయి చూడండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. ఇలా వేర్లు ఇలా సన్నగా ఉంటాయి కదా, అలా కాకుండా చూడండి ఇలా ఎలా వచ్చాయో ముద్దలు ముద్దలుగా చూడండి. అలా అవి ఉంటే నెమటోడ్స్ అనమాట. అవి అసలు కంటికి అసలు కనపడవండి. ఇవి మనము పాటింగ్ మిక్స్ సరిగ్గా చేయకపోతే ఇలా అయితే అవుతాయండి. పాటింగ్ మిక్స్లో కంపల్సరీ వేపపిండి అయితే వేసుకోవాలి. వేపపిండి వేయడం వల్ల ఇలాంటి పురుగులు ఏమీ రావు. వేపపిండి కానీ దాల్చిన చెక్క, చాలామంది టైకోడర్మా కూడా వాడుతూ ఉంటారు. నేనైతే అవి వాడలేదు, జస్ట్ వేపపిండే వేశాను. ఇంకా వేపపిండి, కోకోపీటు ఇలా ఎరువులు అయితే వేస్తూ ఉంటాను. చూసారా, ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, మీకు కనబడుతుంది కదా. ఇలా వచ్చింది అంటే కంపల్సరీ మొక్క అయితే ఎదగదండి. ఎదిగినా కానీ అసలు కాపు అనేది ఉండదు, ఫ్లవరింగ్ ఉండదు, ఫ్రూట్ ఉండదు అనమాట. ఇలా వచ్చినప్పుడు ఈ మొక్కల్ని తీసి బయట అయితే దూరంగా అయితే పడేసేయాలి. ఆ మట్టిని అయితే అస్సలు వాడకండి. ఆ మట్టిని ఎండలో అయితే ఒక 2-3 డేస్ అయితే బాగా ఎండ పెట్టుకోండి. ఎండ పెట్టుకున్న తర్వాత అప్పుడైతే వాడుకోవాలి. లేదు ఇప్పుడు వర్షాకాలము కాబట్టి మీరు ఆ మట్టిలో కొంచెం వేపపిండి, టైకోడర్మా కలుపుకొని 2 మంత్స్ తర్వాత అయితే అప్పుడు మొక్కలైతే పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కసారి మనము ఈ మొక్కల్లో మనము టూల్ పెట్టినప్పుడు ఆ మట్టిని ఇంకొక డబ్బాలో వేసినప్పుడు అట్లా కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఒక్కసారి టెర్రస్ పైన వెళ్ళినప్పుడు అన్నీ గమనిస్తూ ఉంటే మనకి ఇలాంటివి పెస్టిసైడ్స్ అయితే రావండి. చూడండి, ఇక్కడ అన్ని మొక్కలు అయితే తీసేసాను. ఇంకా చూడండి, ఇక్కడ నేను వాటర్ పోస్తాను కదా, అలా కొంచెం వాటర్ అయితే పడి ఇలా అయిపోయాయి. ఇంకా డస్ట్ కూడా ఉంది. వీటిని నేను ఎప్పుడూ క్లీన్ చేస్తూనే ఉంటాను, కానీ ఇప్పుడైతే కొంచెం ఏంటంటే ఇది మొత్తం తీసేసి ఇంకొకసారి క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఫుల్గా అయితే ఎప్పుడు తీయను, డైరెక్ట్ గోడ సైడ్ పైప్ పెట్టేస్తే అక్కడ ఉన్న మట్టి చెత్త అంతా బయటకు వచ్చేస్తుంది మేము క్లీన్ చేసేటప్పుడు. ఇక్కడ చూడండి, కింద గార్డెన్ అనమాట. ఇది గార్డెన్ ఉంది ఇక్కడ కింద. ఇంకా ఇట్లా ఫుల్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే మొత్తం బయట పెట్టేసి ఇంకా ఇక్కడ అన్నీ చూడండి, ఇక్కడ పిచ్చి మొక్కలు కలుపు మొక్కలు ఉంటాయి కదా. ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే రోజు ఇలా గాలికి పడిపోతూ ఉంది. ఇంకా ఇక్కడ కర్ర అయితే పెట్టేసి సపోర్ట్ అయితే కడుతున్నాను. వీటికి ఇంకా చిన్న బ్రాంచెస్ కూడా అయితే స్టార్ట్ అయ్యాయి పైనుంచి. చూడండి, ఇంకా పైన కూడా ఇంకా కట్టేస్తాను. వీటికి ముళ్ళులు ఉంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా అయితే కట్టుకోవాలి. ఇంకా చూడండి, ఇలా అయితే ఇక్కడ వచ్చి నేతి బీరకాయ మొక్క అయితే ఇందులోనే పెట్టుకున్నాను. ఆ పాదు ఇందులోనే పెట్టేశాను అనమాట. ఇప్పుడు బోనాలు కూడా స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా మేమైతే అన్ని ఫంక్షన్స్ పైనే చేసుకుంటాము. బర్త్డే పార్టీస్ కానీ ఇంకా ఇలానే ఫెస్టివల్స్ అన్నీ కానీ ఇంకా పైనే కూర్చొని భోజనం చేస్తూ ఉంటాం కదా. ఇంకా ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఇంకొంచెం నీట్గా క్లీన్ చేసేసి ఇంకా ఫుల్గా ఫ్లోర్ మొత్తం పెయింట్ వేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ కూడా ఇంకా మంచిగా పెయింట్ వేసేద్దామని ఇలా అయితే క్లీన్ చేశాను. ఇంకా వాటర్తో అయితే కడగకుండా మామూలుగా అయితే చెత్త అంతా ఊడ్చేసి క్లీన్ చేశాను. చూడండి, ఎప్పుడే కానీ టెర్రస్ పైన నేలపైన అయితే అస్సలు పెట్టకండి. ఈ పాట్స్ని నేలపైన పెడితే మన కుండీ వేడి ఫ్లోర్ వేడి అయితే వచ్చేసి రూట్స్ అయితే దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది, ఫ్లోర్ కూడా పాడవుతుంది. ఇలా కట్టెలు కానీ రాడ్స్ కానీ పెట్టి ఇలా ఇటుకల సహాయంతో ఇలా అయితే పెట్టుకోవాలి. ఎప్పుడే కానీ ఫ్లోర్కి అయితే అస్సలు పెట్టకండి. వర్షాకాలంలో అయితే ఇంకా వాటర్ అక్కడే ఉండిపోతూ ఉంటాయి, తేమగా ఉంటుంది ఫ్లోర్ అంతా, వాటర్ అయితే అస్సలు బయటికి వెళ్ళవు. ఇలా అయితే రాడ్స్ పెట్టుకోవాలి. మీకు ఏవైనా వేస్ట్గా ఏమైనా చెక్కలున్నా ఏవైనా రాడ్స్ ఉన్నా ఇలాంటి ఏవైనా సరే తీసుకొని మీకు ఇంట్లో ఉన్న కుండీల పైన ఇలా అయితే సపోర్ట్ పెట్టుకొని డైరెక్ట్ నేలపైన అయితే అస్సలు పెట్టకండి, మళ్ళీ ఫ్లోర్ పాడే ఛాన్స్ ఉంటుంది. చూడండి, నేను ఇలా అయితే అన్నీ తీసేసి ఇలా పెయింట్ అయితే వేసాను. చూడండి, రాడ్స్ కూడా వేసేసాను, కింద ఫ్లోర్కి కూడా వేసాను. అసలు ఏమైందంటే ఈ వీడియో ఇలా ఎందుకు ఉంది అంటే, నేను అన్నీ తీసి ఊడ్చేసాను కదా, ఫోన్ పక్కనే పెట్టాను, ఆ డస్ట్ వెళ్ళి కెమెరా పైన పడింది. నేను అది చూసుకోలేదు, ఎండ ఉంది కదా, షాడో ఉంది లే అనేసి ఇలా మబ్బుగా వస్తుందేమో, మనం లైటింగ్లోకి వెళ్తే మంచి కనబడుతుంది లే అని అనుకున్నాను. అసలుకి ఇంట్లోకి నీడలోకి వచ్చినా కానీ ఇలానే కనపడుతుంది. ఇంకా కొద్దిసేపు వీడియో అయితే ఇలానే ఉంటుంది.
చూడండి, ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇంకా అన్నీ ఇలా మొక్కలకైతే నేను లూజ్ చేస్తున్నాను మట్టి. ఎందుకంటే ఇందాక నెమటోడ్స్ వచ్చాయి కదా, ఇంకా అన్ని మొక్కలకు వస్తాయేమో అనేసి ముందే ఇలా అయితే వేపపిండి అయితే వేస్తున్నాను, కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఇందాక నెమటోడ్స్ ఉన్న కుండీలో ఉంటాయి కదండి, ఆ కుండీలో మనం ఏమైనా ఇలాంటి టూల్స్ పెట్టినప్పుడు వేరే కుండీలో పెట్టినప్పుడు కూడా ఆ కుండీలో కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అవి ఒక్క మొక్క నుంచి ఒక్క మొక్కకి ఇలా స్ప్రెడ్ అయిపోతూనే ఉంటాయి. ఆ మట్టిని ముట్టుకున్నా కానీ మళ్ళీ ఈ మట్టిని ముట్టుకున్నా ఇలా వచ్చేస్తూనే ఉంటాయి. చూసుకోవాలి. అవి ఎలా వస్తాయి అంటే మనం నర్సరీ నుంచి తెచ్చుకుంటాం కదండి మొక్కలు, అక్కడి నుంచి రావచ్చు, మట్టిలో నుంచి రావచ్చు, ఎలా అయినా సరే అండి ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి అటాక్ అవుతూనే ఉంటుంది. జస్ట్ వైరస్ లాగా ఇప్పుడు మనకి కొన్ని మనకి ఎలా వస్తున్నాయో వైరస్ అలా మొక్కలు కూడా అంతే అండి, ఒకదాని నుంచి ఒకదానికి అలా వస్తూనే ఉంటాయి. చూడండి, ఇక్కడ అంతా పెయింట్ వేసేసాను కింద ఫ్లోర్కి. డ్రాగన్ ప్లాంట్కి ఇక్కడ ఉన్న దొండపాదుకు కూడా నేను ఆ టబ్బులకి పెయింట్ అయితే వేసాను. ఇంకా ఇక్కడ ఇవన్నీ అయితే తీసేయాలండి, తీసేసి పెయింట్ అయితే వేస్తాను. ఇంకా ఒక్క రోజులో కాదు కదా ఈ పని, ఇంకా 2-3 డేస్ అయితే పడుతుంది. ఇలా మెల్లమెల్లగా ఒక్కొక్క సైడ్ అయితే చేసుకుంటూ వస్తాను. చూడండి, ఇలా అయితే వేసేసాను అనమాట. ఇలా అన్ని మొక్కలైతే పెట్టాను. ఇంకా అన్ని మొక్కలకి ఇలా తీసేసి ముందు జాగ్రత్తగా అయితే ఇలా అయితే వేపపిండి అయితే వేస్తున్నాను. 15 డేస్కి ఒకసారి అయితే వేపపిండి అయితే ఇవ్వండి అన్ని మొక్కలకి, ఎలాంటి పెస్టిసైడ్స్ అయితే రాకుండా ఉంటాయి. ఏ మొక్క అయినా ఎదగకపోయినా చనిపోతుంది అంటే ఒక్కసారి ఆ మొక్కని తీసి చూడండి, నెమటోడ్స్ అయితే కంపల్సరీగా ఉంటాయి. ప్రతి అన్ని మొక్కలకైతే వస్తున్నాయి కానీ ఈ వంగ మొక్క ఒకటే రాలేదండి. అందుకే కొంచెం డౌట్ అనిపించేసి ఇంకా ఆ మొక్కని తీసేద్దాము, వేరే ఏమన్నా వేద్దాము అనుకునేసరికి అందులో అయితే నెమటోడ్స్ ఉన్నాయి. ఇలా అయితే 10 డేస్కి ఒకసారి మట్టిని కూడా ఇలా లూజ్ చేసుకుంటూ ఉండాలి. గట్టిగా ఉన్నా కూడా గాలి అనేది అసలుకి లోపలికి అనేది వెళ్ళదన్నమాట. ఇలా మట్టిని అనేది లూజ్ చేసుకుంటూ ఉండాలి. వేర్లు అనేది అప్పుడు మంచిగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయండి. ఇంక ఇక్కడ ఇందులో మట్టి కొంచెం తక్కువగా ఉందనేసి ఇందులో అయితే మట్టి అయితే వేస్తున్నాను. ఇది మిరపకాయ మొక్క అండి. ఇది వచ్చేసి ఇటు సైడ్ అండి, ట్యాంక్ వైపు అనమాట. అక్కడ సైడ్ వేసేసాను. ఇంకా ఇక్కడ సైడ్ కూడా ఈవినింగ్ టైంలో, ఇక్కడ మార్నింగ్ అంతా అక్కడ చేశాను, ఇంకా ఇదంతా ఈవినింగ్ అనమాట. అసలు నేను అప్పుడు కూడా చూసుకోలేదు, ఇలానే ఉంది అసలు ఫోను. అసలు నేను ఫొటోస్ తీసేసాను, డైరెక్ట్ అలానే పెట్టాను అనమాట. వీడియో తీసి అలానే పెట్టాను. అసలు మొత్తం అబ్జర్వ్ చేయలే, ఎలా వచ్చింది అని ఏం చూసుకోలేదు. ఇంకా ఇలానే వచ్చింది అనమాట. ఇక్కడంతా మొత్తం బెండ మొక్కలు అయితే పెట్టాను చూడండి. ఇక్కడ వచ్చేసి మిరపకాయ మొక్కలు అయితే పెట్టాను.
దీనికైతే పెయింట్ వేసేసానండి. ఇంకా బొమ్మలు వేయాలి, ఇంకొంచెం టైం అయితే పడుతుంది. మొత్తం ఫ్లోర్ వేసాక అప్పుడు గోడలకైతే వేస్తాను. నేను ఏదో నాకు వచ్చిన ఆర్ట్ అయితే వేస్తున్నాను. నేను అంత ఆర్టిస్ట్ ఏం కాదండి, ఏదో లైట్గా అయితే వేస్తున్నాను. ఇంకా అక్కడ సైడ్ గోడ ఉంది కదా, ఆ గోడ సైడ్ మేము అన్ని బర్త్డేస్ చేస్తాము. వెనక మంచిగా వాల్ అయితే బాగా పడుతుంది ఫొటోస్లో. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడ కూడా సేమ్ అలానే పెయింట్ వేసి పెట్టేశాను. ఇంకా రాడ్స్ కూడా మామూలుగా బ్రౌన్ కలర్ అయితే వేసాను. చూడండి, ఇలా అయితే నేను తర్వాత చూసుకున్నాను కాబట్టి ఇలా అయితే మళ్ళీ నెక్స్ట్ తీస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి బెండ మొక్కలు అయితే పెట్టాను. ఇక్కడ పచ్చిమిర్చి, అక్కడ రెండు ఖాళీగా ఉన్నాయి. ఇంకా అందులో గోరు చిక్కుడు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ అన్ని చిన్న చిన్న కుండీలు అయితే పెట్టాను. ముందైతే నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక 20 అలా కుండీలు ఉన్నాయి అంతే, ఒకే వరుస పెట్టానన్నమాట. ఇప్పుడు చూడండి ఎన్ని కుండీలు ఉన్నాయో, మేబీ 100 ఉండొచ్చు అనమాట. అన్ని కుండీలు అయితే పెట్టాను నేను. అంటే గ్రో బ్యాగ్స్ కొన్ని, కుండీలు కొన్ని అలా అయితే పెట్టాను. స్టార్టింగ్ నార్మల్గా అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఉండి ఉండి మనకి అది ఆతృత అనేది ఉంటుంది కదా, చాలా మొక్కలు పెట్టుకోవాలి, పెంచుకోవాలి, హ్యాపీనెస్ అయితే చాలా ఉంటుందండి. ఇంత కష్టపడ్డానికని అవి మొక్కలు పెరిగి పెద్దగా అయ్యి మనకు కాపునిస్తుంటే అయితే ఆ హ్యాపీనెస్ అయితే చాలా ఉంటుంది. ఈ కష్టం అంతా పోతుందన్నమాట. చూడండి, ఇలా 3 వరుసలు అయితే పెట్టేశాను. ఇక్కడ వరకు అయితే పెయింట్ వేసాను. నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. బాయ్.